హాయ్ అండి, మేమైతే ఒంగోలులో ఉన్న గాంధీ పార్క్కి వచ్చాము. మా పిల్లలు అదిగోండి జంపింగ్ ఆడుతున్నారు. మా పెద్ద పాప 20 రూపీస్ అంట. మా బుడ్డిదేమో జీపు తిరగాలని జీపు తిరుగుతుంది. ఇది 30 రూపీస్. 5 మినిట్స్ కూడా తిప్పడం లేదు. ఈ పార్క్ అయితే చాలా బాగుంటుంది పిల్లలు ఆడుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి. మా బుడ్డి చూడండి ఎంత బాగా ఆడుతుందో. దిగమంటే ఆ కారు దిగడమే లేదు. ఒకటి తిరిగాక మళ్ళీ ఇంకోటి ఎక్కాలంటది. అదిగోండి మా బాబు వాటర్ సైక్లింగ్ లాగా డక్ సైక్లింగ్ అన్నమాట. మా పాప దాంట్లో ఎక్కాలని గోల చేస్తా ఉంది. తనకు చేత కాదని నేను ఎక్కివ్వలేదు. ఈ వాటర్ డక్ సైక్లింగ్ అయితే కొత్తగా పెట్టినట్టుంది. లాస్ట్ టైం అయితే లేదండి, ఇది కొత్తగా పెట్టారట్టుంది. సగం వాటర్ డక్కులోకి వచ్చేసాయి. ఒకటి అయిపోగానే అదిగోండి చూడండి మళ్ళీ మరొకటి ఎక్కారు. ఇది జారే పట్టుంది, వీటి పేరు కూడా తెలియదు నాకు. మా అమ్మాయి అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఒక మా అబ్బాయి అయితే జంపింగ్ ఎక్కాడండి. అది 20 రూపీస్. అది రీజనబుల్ గానే అనిపించింది. ఆ డక్కుది అయితే 50 రూపీస్ అండి. ఆ డక్కు నిండా వాటర్ అయితే వచ్చేసాయి. వీళ్ళకి చేత కాకో మరి ఏమో పాపం. చిన్న పిల్లల కథల స్టోరీ బుక్స్ అట. అక్కడ ఒక మేడం ఒకసారి ప్రతి సండే ఇక్కడ పెడతారంట పిల్లలకి స్టోరీస్ అలవాటు చేయడానికి. మా బాబు అయితే మీరు టీచర్ అని అడుగుతున్నారు మేడంని. చుట్టూ క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇంకా పిల్లలు ఆడేసరికి చాలా టైం అయిపోయింది, అందుకే తీయలేకపోయానండి. ఒక రాగాన పార్క్కి వెళ్తే అసలు రానే రారు. అదిగో మళ్ళీ ఊగడానికి వెళ్ళింది. దిగమంటే దిగదు. ఆడడం అయిపోయింది కదా, ఇంకా అదిగోండి ఇంక మళ్ళీ ఇంక తిండికి బయలుదేరుతున్నారు. ఇంక తినాలి. అది ఫైనల్ టచింగ్ అన్నమాట. అక్కడ ఎవరో కుక్కని తీసుకొచ్చారు, చాలా బాగుంది ఆ కుక్క. అదిగోండి వెళ్ళిన ప్రతిసారి గోబీ అయితే తింటాము. అక్కడ చాలా బాగుంటుంది. 20 రూపీసే, వేడి వేడిగా ఇస్తారు, సూపర్గా ఉంటుంది. వేడి వేడిగా కాలిపోతా ఉంటది. అదిగోండి అక్కడ మన గాంధీ తాత. చిల్లీ సాసు టమాటా సాస్ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది వేడి వేడిగా. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.